మరి చక్కగా ముందుకుంది. బడ్జెట్ కూడా చాలా చక్కగా ఉందని మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నారు అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
డాక్టర్ థామస్ విప్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2014-19లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారుగా 27 పథకాలు పెట్టాం అధ్యక్ష ఎస్సీల కోసం. నేను కూడా ఒక ఎస్సీ కాబట్టి, నేను ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అయినాను కాబట్టి, నేను కూడా ఈ స్కాలర్షిప్లో చదువుకొని ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం ఎస్సీ తరపున నాకు నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను అధ్యక్ష. ఇలా నాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులు ఈ స్కీమ్ ద్వారా చదువుకొని పెద్దోళ్ళు అయ్యి చాలా మంచి మంచి పోస్టులో ఉన్నారు అధ్యక్ష. ఇలాంటి 27 పథకాలని మనం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా రద్దు చేసి ఎస్సీలందరినీ కూడా కడుపు కొట్టిన ఈ జగన్ రెడ్డి ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. అదేవిధంగా ఈ పథకాలన్నీ కూడా తీసేస్తే ఎలా ఎస్సీలు డెవలప్ అవుతారని కూడా ఆయనకు తెలియదు అధ్యక్ష. ఇలా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను కూడా, మాకిచ్చిన నిధులను కూడా మొత్తం కూడా దారి మళ్ళించాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి సివిల్ ఎగ్జామ్స్ అధ్యక్ష. అదేవిధంగా చూసారంటే మనం ఎస్సీ ఎస్టీ విద్యార్థుల సివిల్ శిక్షణ కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి అని పెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా నిర్వీర్యం చేసి దీన్ని కూడా కంప్లీట్గా తీసేశాడు అధ్యక్ష. ఈ విధంగా ఎన్నో పథకాలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో ఎస్సీ ఎస్టీకి మనం అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్లో చదవాలనుకుంటే ప్రైవేట్ స్కూల్లో మంచిగా చదివి ధీటుగా మంచి మంచి పోస్టులకు రావాలంటే ఎస్సీలను మనం ప్రోత్సహించాలి అధ్యక్ష. ఇక్కడ కూడా చూసారంటే 25% మనం స్కీమ్ పెడితే దాన్ని కూడా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అదేవిధంగా 2014-19లో ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా చాలా మందికి చదువుకున్న యువతలకు వాడిని ప్రోత్సహించేటట్టుగా వాళ్ళు మన ప్రభుత్వంలో అందరికి కూడా సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి మనం ఇన్నోవా కార్లు ఇచ్చాం అధ్యక్ష, ట్రాక్టర్లు ఇచ్చాం అధ్యక్ష, అదేవిధంగా జేసీబీలు ఇచ్చాం అధ్యక్ష. ఇవన్నీ కూడా వాళ్ళు చదువుకొని జాబ్ లేని వాళ్ళు దీన్ని పెట్టుకొని వాళ్ళు మంచిగా వాళ్ళ జీవనాధారం గడిపేదానికి చాలా యూస్ఫుల్గా ఉండింది అధ్యక్ష. అదేవిధంగా మంచిగా చదువుకునే వాళ్ళు అంటే ఇక్కడ చదువుకొని ఓవర్సీస్కి వెళ్ళి మంచి మంచి కాలేజీలో పిహెచ్డీలు కానీ ఫర్దర్గా ఏదైనా చదవాలంటే అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పి మనం పెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా దాని కింద 20 లక్షలు మనం ప్రతి క్యాండిడేట్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం దీన్ని తుంగలో తొక్కి ప్లస్ అది కాకుండా జగన్మోహన్ రెడ్డి సొంత పేరు పెట్టుకున్నాడు అధ్యక్ష. దీనికి జగన్ విదేశీ విద్య అని పెట్టుకున్నాడు అధ్యక్ష. అంటే నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్వతంత్ర యోధుడా లేదంటే రాజ్యాంగం రాశాడా? నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇది మేమందరూ కూడా ఎస్సీలందరూ కూడా దీన్ని మేము మా నాయకుడు అంబేద్కర్కి అవమానం జరిగినట్టు ఫీల్ అవుతున్నాం అధ్యక్ష. సో కాబట్టి ఇలా ఎన్నో పథకాలని రద్దు చేసి మా ఎస్సీలని కడుపు కొట్టిన ఈ నాయకుడు మళ్ళా మళ్ళా ఇంకొకసారి రాకూడదని చెప్పి మేము ఎస్సీలందరూ కూడా ఈసారి మంచిగా ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ సంక్షేమానికి సుమారుగా 20 కోట్ల 218 20 కోట్ల 218 కోట్లు మనం కేటాయించి దళితుల కోసము ఇంత పెద్ద అమౌంట్ కేటాయించిన దానికి మేమందరూ కూడా దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలకి 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ఎస్సీలకి ఐఐటి, నీటు లాంటి కోచింగ్ సెంటర్లు సుమారుగా 7 సెంటర్లకు ఆమోదం తెలపడం, లాజిస్టిక్ రవాణా సుమారుగా దానికోసం 75 లక్షలు రాయితీ ఇవ్వడము, అదేవిధంగా ఎస్సీలకి యూనిట్కి 1 రూపాయి 50 పైసలు విద్యుత్ రాయితీ ఇవ్వడం కూడా మేము దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వం ఎస్సీ సబ్ప్లాన్ బడ్జెట్ ఎంత కేటాయించారంటే, అంటే 2014 నుంచి 19లో మన ప్రభుత్వం 40 కోట్ల 252 కేటాయిస్తే, ఇదే జగన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 24లో 20 కోట్లు, అంటే సుమారుగా 20,000 కోట్లు, అంటే 50% తగ్గించేశారు అధ్యక్ష. అంటే నేనేం అడుగుతున్నా అంటే ఎస్సీలు డెవలప్ కాకూడదా? ఎస్సీలు మంచిగా చదువుకోకూడదా? వాళ్ళు మంచి మంచిగా రానివ్వకూడదా? ఎస్సీలను అణగదొక్కాలని చెప్పి నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఇది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి 24-25లో వచ్చిన మొదటి సంవత్సరంలోని 24-25లో సుమారుగా 18,497 కోట్లు కేటాయించాం అధ్యక్ష. అదేవిధంగా 25-26కి సుమారుగా 20,000 కోట్లు, 20,281 కోట్లు కేటాయించాం అధ్యక్ష. ఇది మన ప్రభుత్వం ఎస్సీ పైన ఉండే అభిమానం. మన ప్రభుత్వం అంటే బడుగు బలహీన వర్గాలు మంచిగా డెవలప్ అయ్యి సమాజంలో మంచిగా ఉండాలనే దానికి ఇది ఒక మంచి నిదర్శనం అధ్యక్ష. నేను మళ్ళా చెప్తున్నాను అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి ఒక దళిత ద్రోహి అధ్యక్ష. ఈయన మా ఎస్సీలు మా బీసీలు అన్నాడు, కానీ మా ఎస్సీలు అందరినీ కూడా చంపి డోర్ డెలివరీ చేయడంలోనే ఈయన కాన్సన్ట్రేషన్ అంతా దానిపైన ఉండింది, కానీ ఎక్కడ కానీ ఎస్సీలని ప్రోత్సహించలేదు అధ్యక్ష. సుమారుగా 2,000 మంది పైన, 200 మంది పైన దళితుల పైన దాడి చేశాడు అధ్యక్ష. చాలా మందిని చంపి డోర్ డెలివరీ చేసింది మీకు కూడా తెలుసు అధ్యక్ష, అన్ని న్యూస్ పేపర్లు చూసాం. అదేవిధంగా చూసారంటే ఒక డాక్టరు కరోనా టైంలో మాస్క్ అడిగిన దానికి ఆయన దారుణంగా బట్టలిప్పి రోడ్డు పైన కూర్చోబెట్టి ఆయన ఎంత హింసించినారో మన అందరూ కూడా వీడియోలు అన్నీ కూడా చూసాం అధ్యక్ష. అదేవిధంగా డ్రైవరు సుబ్రహ్మణ్య అనే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. ఇవన్నీ కూడా మేము ఎస్సీలు చూసి చాలా షాక్ అయినాం అధ్యక్ష. అంటే నిజంగానే మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే వేరే ఎక్కడైనా ఉన్నామా అనే టైపులో మాకు అనిపించింది అధ్యక్ష. కానీ మన ప్రభుత్వంలో అన్నీ కూడా మంచిగా జరుగుతుంది. ఎస్సీలకు అండగా ఉన్నారు మన సీఎం గారు. అన్ని పథకాలు కూడా మంచిగా పెట్టడానికి మన ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అధ్యక్ష. ఇదే విధంగా చూసారంటే మా జిల్లాలో, చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో ఓం ప్రతాప్ అనే అబ్బాయి మందు సరిగ్గా లేదు, నాణ్యమైన మందు లేదు, అధిక ధరలో విక్రయిస్తున్నారంటే ఆయన్ని భయంకరంగా దూషించి ఆయన ఒక చిన్న వీడియో పెట్టిన దానికి ఆయన నెక్స్ట్ రోజు చూస్తే ఆయన చచ్చిపోయాడు అధ్యక్ష. ఇది ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం అధ్యక్ష. అదేవిధంగా వరప్రసాద్ అనే అబ్బాయి ఇసుక అక్రమంగా చేస్తున్నారంటే ఈయన్ని కూడా శిరోముండం చేశారు అధ్యక్ష. అదేవిధంగా డాక్టర్ అచ్చన్న కడప పశు సంవర్ధ శాఖలో వెటనరీ డిప్యూటీ డైరెక్టర్ ఉండే అతను కూడా ఈయన చాలా ఎస్సీ అని చెప్పి దూషించి ఆయన కూడా చచ్చిపోవడానికి వీళ్ళు కారకులుగా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఒక దళిత మహిళా ద్రోహి, అత్యాచారం చాలా జరిగింది కూడా చెప్పొచ్చు అధ్యక్ష. మనం ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ నంబర్ 1లో ఉంది అధ్యక్ష. లేడీస్ని అరెస్ట్ చేయడము, అత్యాచారం చేయడం 2019 నుంచి 24లో మనదే టాప్లో ఉందని మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా జగన్ రెడ్డి సొంత జిల్లాలో నియోజకవర్గంలో పులివెందులలో నాగమ్మ అనే ఆమెని అత్యాచారం చేసి దారుణంగా చంపితే జగన్ రెడ్డి ఒకసారి కూడా వచ్చి పరామర్శించకుండా వాళ్ళని వచ్చి వాళ్ళ ఇంటికి కూడా రాకుండా మా దళితుల్ని అవమానం చేశారు అధ్యక్ష.
బడ్జెట్ గురించి మాట్లాడండి.
అదేవిధంగా అదే అధ్యక్ష. సో ఈ బడ్జెట్లో దళితులకి మాకు మంచి బడ్జెట్ ఇచ్చిన దానికి ఎన్డీఏ కూటమికి మా దళితులందరూ కూడా ఎప్పుడు కూడా మేము వాళ్ళకి రుణపడి ఉంటాం అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలకి మంచి బడ్జెట్ కేటాయించిన సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. Thank you so much.
ధన్యవాదాలు. ఇప్పుడు మాట్లాడబోయే వారికి చిన్న మనవి. డాక్టర్ సుధాకర్ గారికి జరిగింది ఘోరాతి ఘోరమైన అన్యాయం. అలాగే సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపటం. ఆల్రెడీ ముగ్గురు అదే ఇష్యూ మాట్లాడారు కాబట్టి బడ్జెట్ గురించి ఎక్కువ ఫోకస్ చేసి త్వరగా మనం ముగించుకుంటే ఇంక ఇవాళ ఎక్కువ మినిస్టర్స్ మీద సబ్జెక్ట్స్ మీద డిస్కషన్ ఉంది కాబట్టి కొంచెం క్లుప్తంగా మాట్లాడాలని, ఆ క్లుప్తంగా మాట్లాడటం బొగ్గుల దస్తగిరి గారితో ప్రారంభం అవ్వాలని కోరుకుంటున్నాం. బొగ్గుల దస్తగిరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. దళితుల అభివృద్ధిపై మాట్లాడడానికి అవకాశం కలిగించినటువంటి మీకు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. చాలా సంతోషకరం అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దళితుల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు అధ్యక్ష.